A P next C M Why Chandrababu Naidu ఎందుకు?
Chandrababu Naidu. ఆయన డెవలప్మెంట్ బాగుంది. ఇప్పుడు గవర్నమెంట్ కొద్దిగా డిఫరెంట్ ఉంది. ఆ పాత గవర్నమెంట్ అయితే బాగుంది. ఆయన పేదలకు మంచిగా చేసిండు, సిటీకి మంచిగా చేసిండు, ఐటీఆర్ మంచి చెడ్డ కంపెనీస్ అవన్నీ బాగున్నాయి. కానీ ఇప్పుడు ఏపీలో ఏం కంపెనీస్ ఉన్నాయండి? ఏం కంపెనీస్? ఒక గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రతి సంవత్సరం వేస్తున్నట్టున్నాడు అంతే. అది బాగుంది వాళ్ళకి అంతే. విలేజ్లో డెవలప్మెంట్ అనేది విలేజ్ నుంచి గ్రౌండ్ రిపోర్ట్ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఉంటేనే అది గ్రౌండ్ రిపోర్ట్ వచ్చేస్తుంది. ఏదైనా పొలిటికల్ పొలిటికలే. ఇప్పుడు పొలిటికల్ వ్యక్తులు ఉంటే పొలిటికల్ వ్యవస్థ రకంగా ఉంటారు, అఫీషియల్గా ఉండాలి. ఏదైనా విఆర్ఓ విఆర్ఏ ఆ రకంగా స్టెప్ బై స్టెప్ ఉంటేనే గవర్నమెంట్ పబ్లిక్ ఆలోచనలో పబ్లిక్ బాధలేందో గవర్నమెంట్ తెలియాలంటే బేసిక్ నుంచి గవర్నమెంట్ ఉండాలి.
అండ్ నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
మామూలుగా వ్యక్తిత్వం అయితే పర్వాలేదండి. ఆయన ఎవరికి ఇబ్బంది పెట్టే వ్యక్తి అయితే కాడు. హరాస్మెంట్ అట్లాంటిది అయితే ఆయన దగ్గర ఏం కనిపించలేదు. కాబట్టి సామరస్యంగా ఉంటాడు, సామరస్యంగా ఉండే వ్యక్తి. కాబట్టి ఈ గొడవలు అనేది ఉండకూడదు గవర్నమెంట్ వల్ల. గవర్నమెంట్లో గొడవలు ఉండకూడదు. ఈ పబ్లిక్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీనికి గొడవలు చెప్పడం అని కూడా అట్లాంటి బేసిక్ ఉండదు ఈ డెమోక్రసీలో. ఆయనతో పర్వాలేదు, మన లోకేష్ అయితే పర్వాలేదు,
ఓకే, అండ్ బాలయ్య బాబు గారికి ఎలాంటి మెజారిటీ వస్తుంది ఈసారి?
రావచ్చు, మంచిగానే రావచ్చు.
అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
ఇంకా వాళ్ళ బిహేవియర్ కొద్దిగా డిఫరెంట్ మార్చుకోవాలి వాళ్ళు. వాళ్ళ డిఫరెంట్ అది డెమోక్రసీలో వాడే భాషలు ఆ లాంగ్వేజ్ అది కరెక్ట్ కాదు పద్ధతిలో. అది ఏదో మనకే అధికారం ఉందని చెప్పి మనం ఏదో మాట్లాడితే నడుస్తా అంటే అది వేస్ట్. అది అది మాత్రం నేను ఒప్పుకోను. అది నా వ్యక్తిగతంగా ఒప్పుకోను. అసలు డెమోక్రసీలో అది పద్ధతే కాదు ఆ లాంగ్వేజ్ మాట్లాడడం.
I T minister Gudivada Amarnath,
ఆయన కూడా ఈ డిఫరెంట్ అండి. ఈ అంతా ఈ ఇప్పుడు డిఫరెంట్గా మాట్లాడే వ్యక్తులు అంతా ఏ ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా సరే ఈ పద్ధతి మార్చుకోవాలి. పద్ధతి మార్చుకుంటే ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళు ఇవన్నీ చేంజ్ అయితే మళ్ళీ గవర్నమెంట్ వచ్చే అవకాశాలు జగన్కి ఉంటుంది.
చంద్ర
కానీ ఇవన్నీ ఈ ఈ బేస్ వలన గవర్నమెంట్ మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
చంద్రబాబు జగన్ ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు ఈ ఐదు సంవత్సరాల్లో అయితే ఇప్పుడు మాకు తెలిసిపోయింది చంద్రబాబు నాయుడు.
నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
ఆ, నాకు తెలిసి చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు last five years Jagan Jaganmohan Reddy గారు ప్రభ- పరిపాలించారు. ఆ, చూసుకున్నట్టయితే ఎలాంటి డెవలప్మెంట్ లేదు. అండ్ ఒక IT company కూడా లేదు. చాలామంది ఆ, ఆంధ్ర నుంచి తెలంగాణ వచ్చి ఇక్కడ ఏదో స్ట్రగుల్ అవ్వకుంటూ ఏదో చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటున్నారు. అక్కడ చిన్న జాబ్ చేసుకోవడానికి కూడా హోప్ లేదు వాళ్ళకి. తర్వాత
సర్లే చెప్పండి చెప్పండి.
ఉమ్,
ఓకే, అండ్ చంద్రబాబు గారి పైన మీకు ఎందుకన్నా ఇంత నమ్మకము?
నమ్మకం అంటే ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఇక్కడ ఎంతో కొంత అట్లీస్ట్ టెన్ పర్సెంట్ అయినా డెవలప్ చేసింది చంద్రబాబు నాయుడే. ఆ, చూసుకుంటే అదేంటి అదేదో ఉంటుంది, Hitech city.
I hitech city.
Hitech సిటీలో టెన్ పర్సెంట్ ఆయన డెవలప్ చేస్తే ఆ ఐడియాలజీని కేటీఆర్ గారు ఒక నైంటీ పర్సెంట్ చేసారు. సో పునాది వేసింది మాత్రం చంద్రబాబు నాయుడు. సో అలాంటిది అతన్ని గెలిపిస్తే ఆంధ్రాలో కూడా వాళ్ళకి ఎంతో కొంత స్కోప్ చూపిస్తాడు. వాళ్ళకు కూడా మా రాష్ట్రంలో మేము చేసుకుంటున్నాం, దూరం పోయి చేసుకోవాల్సిన అవసరం లేదన్న ఛాన్స్ ఉంటుంది.
నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
నారా లోకేష్ గారు ఇప్పుడు మన తెలంగాణకు వచ్చేస్తే ఇక్కడ కేటీఆర్ గారు ఎట్లనో అక్కడ నారా లోకేష్, ఎందుకంటే ఆయన కొంచెం ఎడ్యుకేటెడ్ పర్సన్, ఆయనకు తెలుసు ఎంప్లాయ్మెంట్ ఎట్లా చేయాలి, ఎట్లా డెవలప్ చేయాలి, ప్రతి దాంట్లో ఆయనకు నాలెడ్జ్ ఉంది. సో ఆ నాలెడ్జ్ బేస్ చేసుకొని ఆయనను గెలిపించుకుంటే ఎంతో కొంత వాళ్ళకు ఉపయోగపడుతుందని నా ఒపీనియన్.
ఓకే, అండ్ బాలయ్య బాబు గారు హిందూపూర్ కింగ్ అంటారు, ఎలాంటి మెజారిటీ వస్తుంది?
బాలయ్య బాబు గురించి చెప్పేంత కాదు, జై బాలయ్య. ఆయన ఎక్కడ పోయినా ఆయనదే స్లోగన్స్ ఉంటాయి. చాలా మంచి వ్యక్తి, ఆయన చూడడానికి అట్లా కనిపిస్తారు కానీ whole hearted person.
Okay, and Chandrababu ఈసారి మళ్ళీ జగన్ సీఎం అవుతే ఏమవుతుంది? చెప్పు బ్రో, పర్లేదు.
ఈసారి మళ్ళా జగన్ సీఎం అయితే ఇంకా అక్కడ రాష్ట్రంలో ఎవరు ఉండరు నాకు తెలిసి, వాళ్ళు ఓన్లీ ఏపీ స్వీప్ అవుతారు మొత్తం, ప్రజలందరూ ఉండరు, వాళ్ళే ఖాళీ, వాళ్ళని వాళ్ళే పరిపాలించుకుంటారు.
కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
అలా అది అవ్వదమ్మా, అది వేస్ట్. లేదన్న, అంటే నేను చాలా వరకు చూసినా కదా, వాళ్ళ మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఏపీలో ఫ్రెండ్స్, వాళ్ళు చెప్తుంటారు కొడాలి నాని వాళ్ళు అంటే ఎక్కువ బూతులు అవి మాట్లాడడం తప్ప రాజకీయం ఎట్లా చేయాలి, ఎట్లా డెవలప్ చేయాలి అవన్నీ రాదు. కాకపోతే వాళ్ళు చేస్తే ఒక ముసలి వాళ్ళకి వాళ్ళకి చేసి ఉంటారు, మిగతా వీళ్ళంతా ఇప్పుడు యూత్ మన ముందు జనరేషన్ యూత్ కదా అన్న, యూత్కే ఏం చేయకపోతే ఏం లాభం? అది
మీ ఓటు ఎవరికి వేసే అవకాశం వస్తుంది?
మాది తెలంగాణ కదా, వేసే అవకాశం వస్తే చంద్రబాబు నాయుడు.
వేసే అవకాశం వస్తుంది మీ నెక్స్ట్ సీఎం సార్?
ఏ- నేను చంద్రబాబు అనుకుంటున్నాను.
ఎందుకు సార్?
ఎందుకంటే చాలా ఫస్ట్ థింగ్ ఏంటంటే నాకు తెలిసినంత వరకు ఆయన ఉన్నంత ఉన్నంత వరకు కరప్షన్ అంత లేదనమాట, అవినీతి అంత లేదు. తర్వాత డెవలప్మెంట్ బాగుండేది హైదరాబాద్ కానీ ఏపీ కానీ. ఫార్వర్డ్ థింకింగ్ చీఫ్ మినిస్టర్ అనమాట ఆయన. అది నాకు ఇప్పుడున్న కరెంట్ సీఎంలో నాకు అనిపించట్లేదు. I don't see that.
Okay, and చంద్రబాబులో నాకు నచ్చిన క్వాలిటీ ఏంటి సార్?
అంటే అన్ని పేషెంట్గా ఆన్సర్ చేస్తాడు క్వశ్చన్స్కి. తర్వాత ఫార్వర్డ్ థింకింగ్ అనమాట, ఏం ప్రశ్నకైనా జవాబు చెప్పగలుగుతాడు అనమాట. And he tries to implement what he says. That is what I feel. అది
అండ్ చంద్రబాబు ఈసారి సీఎం అయితే ఏపీ ఎలా ఉంటుంది?
ఏపీ బాగుపడుతుంది, తప్పకుండా బాగుపడుతుంది, డౌటే లేదు. ఏపీ ఇప్పుడు వెనక్కి ఉంది. To be frankly to be very frank, నేను ఆంధ్రుడు అనమాట. I'm not staying here, I'm from Chennai. I stay in Chennai, but I follow up. అంటే మా మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. కానీ తెలిసింది ఏంటంటే మన వాళ్ళు ఏపీ వాళ్ళందరూ హై- హైదరాబాద్కి వచ్చేస్తున్నారు. హైదరాబాద్ రావడం తప్పనట్లేదు. హైదరాబాద్ ఏపీ ఎక్కడ డెవలప్ అవ్వాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకోటి చెప్తాను, రాజధాని ఈ విషయంలో వెనకపోయింది. రాజధాని అమరావతి నుంచి ఏదో ఒక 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 రాజధాని ఉండాలి, కానీ మూడు రాజధానులు ఏం పనికిరాదు, ఒకటి ఉండాల్సిందే. చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఉండేవారు దాంట్లో. ఆ విధంగా చూస్తే ఆ విధంగా చూస్తే వెనక్కిపోయింది, మూడు రాజధానులు అవసరం లేదు. నేను నేనే I'm not hating, talking wrong about Jagan. The policies are wrong. క్లియర్గా ఉండాలి ప్లానింగ్లో. That's what I feel.
Okay, నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి? నారా లోకేష్.
నారా లోకేష్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, చేయాలి. చంద్ర చంద్రబాబు బాగున్నారని నారా లోకేష్ బాగున్నారని చెప్పడానికి కాదు, చాలా ఇంప్రూవ్ చేయాలి. He has a long way to go.
Okay, and Balayya Babu గారు హిందూపూర్ కింగ్ అంటారు, ఎలాంటి మెజారిటీ వస్తుంది ఈసారి బాలయ్య బాబు గారికి?
ఎవరికి అంత నాకు అంత తెలియదు, I don't know. తెలియని టాపిక్ గురించి మాట్లాడు.
ఓకే, అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
ఏ- ఎవరి గురించి? రోజా.
కొ- కొడాలి నాని.
రోజా అంటే see she's as an individual she's a good person actually. Problem problem ఏంటంటే see I feel she's in the wrong party, I don't know.
Okay, and Jagan Chandrababu ఇద్దట్లో best CM ఎవరు?
చంద్రబాబు.
మీకు ఓటేసే అవకాశం వస్తే ఎవరికి వేస్తారు?
ఎవరు?
మీకు ఓటేసే అవకాశం వస్తే.
చంద్రబాబు.
బాబు గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తారు?
ముక్కలో చెప్పాలంటే వెరీ డైనమిక్ అంతే. నాకు తెలుగు తె- తెలిసిన తెలుగులో చెప్తున్నాను నేను. చాలా డైనమిక్ పర్సన్. తర్వాత అన్ని టాపిక్స్లో బాగా నాలెడ్జ్ అనమాట. తర్వాత అబ్- తప్ప- తప్పకుండా డెవలప్మెంట్ ఉంటుంది ఏపీలో అతను వస్తే నెక్స్ట్ టైం నాకు నాకు అనిపిస్తుంది.